రుద్రంగి మండల కేంద్రానికి చెందిన నేవూరి నర్సయ్య పద్మ దంపతుల కుమార్తె నవీన వివాహానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రం గంగ నర్సయ్య పుస్తే మెట్టెలు పట్టు వస్త్రాలు అందజేసి తన మానవత్వాన్ని చాటుకున్నారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నేవూరి నిరుపేద కుటుంబం అని కుమార్తె వివాహానికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాడని తెలుసుకుని దాదాపు ఇరవై ఐదు వేల రూపాయల విలువ గల పుస్తే మెట్టెలను పట్టు వస్త్రాలను అందజేసి నవీన వివాహానికి అండగా నిలిచారని అన్నారు ఎర్రం గంగా నర్సయ్య గతంలో ఎన్ఆర్ఐగా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారని గుర్తు చేశారు నిరుపేద యువతి వివాహానికి అండగా నిలిచిన ఎర్రం గంగా నర్సయ్యను గ్రామస్తులు నాయకులు అభినందించారు పెళ్లి బట్టల కోసం ఆర్థిక సహాయంగా హిర్రంగా నరసయ్య గారు సహాయం చేయడం చాలా గొప్ప మనసుగా భావిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంతకుముందు చాలా చేయడం జరిగింది అదేవిధంగా ఇకముందు కూడా ఇంత చక్కటి కార్యక్రమం చేసేందుకు వారికి దేవుడు ఆయుర ఆరోగ్యాలతో శుభ సంతోషం ఉండవల్సి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసు రుద్రంగి మండల కేంద్రంలోని నేవూరిపల్లెలో నిరుపేద కుటుంబమైనటువంటి నేవూరి నర్సయ్య పద్మగారుల కూతురు నవీన గారి పెళ్ళికి ఆర్థిక సహాయంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రం గంగనరసాయి గారు గతంలో కూడా ఎన్ఆర్ఐగా ఉండి ఎన్నో ఎనలేని సేవలు అందించినటువంటి ఘనత వారిది ఈరోజు కూడా ఏ ఆడబిడ్డ కూడా ఏ ఆడపడుచు కూడా రుద్రంగి గ్రామంలో అనాథగా ఉండకూడదు ఆర్థిక సహాయానికి ఏనాడు కూడా వెనుకాడని ఘనత ఆయనది అదేవిధంగా ఈరోజు అందులో భాగంగా నవీన గారి కుటుంబం కూడా ఆపదలో ఉంది ఆడబిడ్డ ఎక్కడ కూడా బాధపడవద్దు ఆడబిడ్డకు అండగా నేను ఉంటానంటూ ఈరోజు పుస్తక మట్టలతో సహా తనకు తోచిన విధంగా ఆర్థిక సహాయాన్ని ఆది సీనన్న గారి చొరవతో ఆది సీరన్న గారి ముందు చూపు రుద్రంగి మండలం నేవూరు పల్లె వద్ద నేవు నవీన ప్రశాంత్ గారు మరి చాలా నిర్భేదపూర్వం అని తెలిసి మరి వెంటనే మా కాంగ్రెస్ నాయకులు గంగనాథాయి గారు మరి పుస్తకమట్టలకి గాను పెళ్లి బట్టలకు గాను ఇరవై రూపాయలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా మేమందరం కూడా మా తలా బియ్యం కూడా ఇష్టం ఇంకా సిద్ధంగా ఉన్నాం అది సూచనల మేరకు ఇక్కడికి వచ్చి మరి వీళ్ళకి సాయం చేయడానికి రావడం జరిగింది